జగిత్యాల జిల్లాలో అట్లానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అన్యాయంగా అక్రమంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు మోపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. జగిత్యాల జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్లు ఇదే ఒరవడిని కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం పాటిస్తూ ఉన్నది. అభివృద్ధిని పక్కకు పెట్టి, ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి, అలవిగాని వాగ్దానాలు చేసి పొరపాటున్నో మన తెలంగాణ ప్రజల గ్రహపాటున్నో అధికారంలోకి వచ్చి అదే అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వెంటబడేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తప్పకుండా తిప్పికొడతారు. కార్యకర్తలకు అండగా పార్టీ ఉంటుందని ఒక ఇంపార్టెంట్ విషయాన్ని ఇవాళ జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేయడానికి మా సర్పంచ్ గారు, హబ్సీపూర్ సర్పంచ్ గారిని ఎవరినైతే అక్రమంగా అరెస్ట్ చేసిండ్రో వారిని పరామర్శ చేయడానికి, వారితో ములాఖాత్ అవ్వడానికి ఇవాళ జగిత్యాల జైలుకి కూడా వెళ్ళబోతా ఉన్నాము. ఒకటే రిక్వెస్ట్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరితో కూడా, మనము అధికారంలోకి ఉన్నప్పుడు అధికారాన్ని మనం దుర్వినియోగం చేయలేదు. మనం ఎంతసేపు ప్రజలను ముందు పెట్టుకొని ప్రజల కోసం పనిచేసినాం. సరే, ఎక్కడో మన వల్ల పొరపాటు అయి ఉంటుంది, ప్రజలు మనల్ని ప్రతిపక్షంలో ఉండాలని చెప్పి చెప్పినారు. తప్పకుండా ఆ పాత్రను కూడా చాలా అద్భుతంగా మనం పోషిద్దాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీసి నిగ్గదీసి వారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా అల్టిమేట్గా తెలంగాణ ప్రజలు బాగుండాలన్న తప్ప బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకైనా నాయకులకైనా ఇంకొక ఎజెండా లేదు, ఎన్నడూ కూడా ఉండబోదు. ప్రజలే మనకు పరమార్థం, తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండడమే మాకు ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి దానికోసమే నిరంతరం ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ముందుకే పోతాం తప్ప వెనక్కి పోము. ఎందుకంటే ఈ అక్రమాలు అన్యాయాలు చాలా చూసినాం తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా. వాటిని ఎదురొడ్డి నిలబడ్డటువంటి గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళం కాబట్టి ధైర్యంగా ఉందాం, ఖచ్చితంగా వీళ్ళ యొక్క అక్రమాలను ఎదిరిద్దాం, వారు మోపుతున్నటువంటి తప్పుడు కేసులను ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి పిలిపిస్తూ తెలంగాణ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు రోజులన్నా కాలేదు, కాకముందే వాళ్ళు పాల్పడుతున్నటువంటి అక్రమాలని దయచేసి మీరు కూడా గమనించండి. బీఆర్ఎస్ పార్టీ పదేండ్లు అధికారంలో ఉంటే ఎంత సాఫీగా పాలన సాగిందో చూడండి. నిన్న కూడా ఒక ఆడకూతురు మీద ఎంత అక్రమంగా జుట్టు పట్టుకొని ఒక విద్యార్థి నాయకురాలను ఈడ్చుకొని పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. ఆడపిల్లలు లేరు, మగపిల్లలు లేరు, స్టూడెంట్స్ అని లేరు, రైతులని లేరు. అనేక చోట్ల ఇవాళ రైతులు ధర్నా చేస్తున్నారు, నీళ్ళు వస్తలేవు, కరెంట్ వస్తలేవు అని. వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరేంది, ఆ నాయకుల వైఖరేంది ప్రజలు గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి మా జగిత్యాలలో జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన కక్షపూరితంగా ఇవాళ వ్యవహారం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు వెంట పడతా ఉన్నారు. జీవన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, సమయం ఎప్పుడు మీ దిక్కే ఉండదు, మారుతూ ఉంటుంది. ప్రజలు ఎప్పుడు మీ పక్షానే ఉండరు. తప్పకుండా మా ప్రజల హృదయాల్ని మళ్ళీ గెలుచుకుంటాం. ప్రజల పక్షాన ప్రజలు కూడా మాతో కూడా వచ్చే రోజు వస్తుంది. కాబట్టి ఆ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని పర్సనల్ కక్ష తీసుకోవడం తప్పు, రాజకీయాల్లో తగదు అని చెప్పి పెద్దవారైనప్పటికీ మీకు చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం. దీన్ని క్షమించేదే లేదు, ఉపేక్షించలేదు. పార్టీ తరఫున గట్టిగా పోరాటం చేస్తాం, కార్యకర్తలకు అండగా నిలబడతాం. Thank you. జై తెలంగాణ.